హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మనం అమెరికాకి రావాలనుకుంటున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. మనం మెయిన్గా ఏమేమి తీసుకొచ్చుకోవాలి ఇండియా నుంచి వచ్చేటప్పుడు అనేది చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి క్లోతింగ్ చూడండి. ఇవి ట్రెడిషనల్ శారీస్, చుడీదార్స్ అవి ఉంటాయి, అవి మాత్రం తీసుకొచ్చుకోండి. లేడీస్ మాత్రం వెస్ట్రన్, జీన్స్ అన్నీ ఇక్కడ మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చూసుకుంటే సేమ్ కాస్ట్ పడుతుందండి. సో అవైతే ఇక్కడే మంచి దొరుకుతాయండి, ఇంకా క్వాలిటీగా అనిపిస్తుంది. ఈవెన్ కిడ్స్ ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అవే క్యారీ చేయండి. ట్రెడిషనల్స్ ఉంటాయి కదండి బాయ్స్కి, అలాగా అవి తీసుకొచ్చుకోండి. అండ్ ఇక్కడైతే చాలా ఇండియన్ స్టోర్స్ అయితే ఉన్నాయండి. వాటిలో ఏవి ఎక్కువ ఉంటాయో కాస్ట్ మరీ అనేది నేను చెప్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము చూపించేవన్నీ ఇప్పుడు ఇండియన్ స్టోర్స్ అండి. ఇప్పుడు మేము ఉంటున్నది బెంటన్విల్ సిటీ అండి. అది చాలా చిన్నది. ఈవెన్ అక్కడే మనకి 5 to 6 Indian stores అయితే ఉన్నాయండి. సో అందుకనేసి నేను చెప్తున్నాను, మన ఇండియా వాళ్ళు ఎక్కువైపోయారండి యూఎస్ఏలో. సో అందుకనేసి ఎక్కువ ఇండియా స్టోర్సే కనిపిస్తుంటాయండి. వాల్మార్ట్ అండ్ శామ్స్ ఎక్కడో ఉంటే, బట్ ఇండియా స్టోర్స్ మాత్రం ప్రతి సిటీకి మాత్రం 4 to 5 అలా ఉంటున్నాయండి. మెయిన్ ఏంటంటే పసుపు ఉంటుంది కదండి, అదే పసుపు కొమ్ములు తీసుకొని అలాగా పట్టించుకోండి. చాలా రోజులు స్టోర్ అయి ఉంటుంది. ఈవెన్ దాంట్లో కెమికల్ అలా యాడ్ చేయరు కదా, మనం ఇక్కడ తీసుకొచ్చుకోవడానికి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కారం అండి. కారం ఒకటి మనం ఇండియా నుంచి తీసుకొచ్చుకోండి. అండ్ చింతపండు అండి, ఇక్కడ ఏంటంటే నల్లగా ఉంటుందండి, దొరుకుతుంది, బట్ అసలు టేస్ట్ అనేది ఉండదు. ఈవెన్ మనం చారు చేసుకున్నా కానీ బ్లాక్గా ఉంటుంది. సో చింతపండు ఒకటి క్యారీ చేసుకోండి. అండ్ పల్లీలు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, బట్ కాకపోతే ఆఫర్స్ పెట్టినప్పుడు కొంచెం తక్కువకు వస్తాయి. సో పల్లీలు కూడా తీసుకొచ్చుకోండి. అండ్ మెయిన్గా మనకి ఇక్కడ రాగి పిండి మనకి ఇండియాలో ఏదైతే దొరుకుతాయో అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. సో ఏం ప్రాబ్లం అయితే లేదండి, చెప్తున్నాను. అండ్ కొన్ని అయితే మనం తీసుకొచ్చుకొని కూడా ఉంటాయండి, లైక్ సీడ్స్ ఉంటాయి, డైరెక్ట్గా సీడ్స్ అలా తీసుకొచ్చుకోకూడదు. పల్లీలు కూడా తీసుకొచ్చుకోండి, బట్ పల్లీలు అయితే మనం వేయించుకొని దాన్ని పొట్టు తీసుకొని రావాలండి. అండ్ కొన్ని ఉంటాయి ఏవైతే మనం తీసుకురాకూడదో అవి మాత్రం అస్సలు తీసుకురాకండి, లైక్ కొంచెం కేసు అలా కూడా అవుతుంది. లైక్ గసగసాలు ఉంటుంది కదండి, అవి మాత్రం అస్సలకి తీసుకొచ్చుకోకూడదు, ఎందుకంటే అవి డ్రగ్స్లో యూజ్ చేస్తారు కాబట్టి కేసు అవుతుంది. అండ్ ఈవెన్ కరివేపాకు కూడా మనం డైరెక్ట్గా తీసుకొచ్చుకోకూడదు. కరివేపాకు మాత్రం చాలా కాస్ట్ అండి. అవి మాత్రం మీరు మంచిగా ఎండబెట్టుకొని తీసుకొచ్చుకోండి. సో మేమైతే అలాగే క్యారీ చేశాను, బాగానే ఉంది, నో ప్రాబ్లం. ఇంకా వచ్చేసరికి ఎండు మిరపకాయలు మాత్రం అస్సలు తీసుకొచ్చుకోకూడదండి డైరెక్ట్గా మాత్రం. సో వాటి మీకు ఏమైనా కావాలంటే కొంచెం కచ్చాబచ్చా అలా మిక్సీ అలా పట్టుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఎండు మిరపకాయలు కూడా ఇక్కడ కాస్ట్ ఎక్కువ అండి. మీరు ఏమైనా తీసుకొచ్చుకోవాలనుకుంటే మాత్రం విత్తనాల రూపంలో మాత్రం అస్సలు తీసుకొచ్చుకోకూడదండి. జీలకర్ర ఇలాంటివన్నీ పౌడర్స్ చేసి తీసుకొచ్చుకోండి. అండ్ టీలు, కాఫీలు ఇలాంటివి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు మాత్రం అయితే యాలకులు మాత్రం అస్సలు మర్చిపోకండి, క్యారీ చేసుకోండి. యాలకులు అయితే డైరెక్ట్గా తీసుకొచ్చుకోవచ్చండి. అండ్ ఇక్కడ అవి చాలా కాస్ట్ ఎక్కువ. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నా వీడియో చేస్తాను. Thank you for watching this video. Bye bye.